ఆ శివలింగం చూశారు కదా, అది కాశీ నుండి వచ్చినటువంటి శివలింగము. ఇది ఒక ఆరు సంవత్సరాల నుంచి మా ఇంట్లోనే ప్రతిరోజు కూడా అభిషేకాదులు, అలాగే చండీ హోమాదులకు కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు అన్నిటి కూడా ఇది వెళ్తూ ఉంటుంది. ఈ యొక్క అభిషేకం శివలింగంలో లింగ రూపము ఆ యొక్క శివుని రూపంగాను, ఆ పానవట్టం అంతా కూడా అమ్మవారి స్వరూపంగాను, అలాగే పీఠం అంతా కూడా విష్ణు స్వరూపంగాను ఉండడం జరుగుతూ ఉంటుంది శివలింగంలో. కాబట్టి మనము అమ్మవారిని, అలాగే శంకరుణ్ణి, విష్ణువును ఈ ముగ్గురిని కూడా పూజించినటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. శివలింగాన్ని అభిషేకం చేయడం వల్ల కానీ, శివ ప్రదక్షిణం చేయడం వల్ల కానీ, శివునికి బిల్వార్చన చేయడం వల్ల కానీ, శివునికి రుద్రాభిషేకం చేయడం వల్ల కానీ ఎన్నో జన్మల పాపాలన్నీ కూడా నివారణమవుతూ ఉంటాయి. ముఖ్యంగా నవగ్రహాలకు అధిదేవుడుగా ఉంటాడు పరమేశ్వరుడు. అందుకోసమే కాళహస్తిలో నవగ్రహాలు మెట్లుగా ఉంటాయి శివునికి, తొమ్మిది మెట్లుగా ఉంటాయి కాళహస్తిలో. అనగా నవగ్రహాలకు అధిదేవుడు, భూత ప్రేత పిశాచాలకు అధిదేవుడు, కిన్నర కింపురుష గంధర్వాలకు అధిదేవుడు, సమస్తమైన ఋషి యజ్ఞాలకు అధిదేవుడైనటువంటి వాడు, రాక్షసులకు కూడా అధిదేవుడైనటువంటి వాడు ఎవడయ్యా అంటే ఈ భూలోకంలో పరమేశ్వరుడు ఒక్కడే. కాబట్టి ఆ యొక్క ఈశ్వరుని ఆరాధించడం వల్ల ధనప్రాప్తి, జ్ఞానప్రాప్తి, జ్ఞానాన్ని కలిగించేటువంటి వాడు కూడా శంకరుడే. అదేవిధంగా ధనప్రాప్తి, కుబేరుడు ఆయన దగ్గర నిలబడి ఉంటాడు, అతని భక్తులకు ఎవరికి ఇద్దామా ధనాన్ని అని. అటువంటి పరమశివుడిని ఎవరైతే పూజిస్తున్నారో, శివస్య హృదయం విష్ణు, విష్ణుశ్చ హృదయం శివు. శివుని శివునికి విష్ణువునికి ఎటువంటి భేదం లేదు, శాస్త్రమే చెప్పింది. శివస్య హృదయం విష్ణువు, శివుని హృదయంలో ఎప్పుడు విష్ణువుని ఆరాధిస్తూ ఉంటాడు. విష్ణుశ్చ హృదయం శివ, విష్ణువు ఎప్పుడు కూడా శివుని మనసులో ఆరాధిస్తూ ఉంటాడు. వారి మధ్యలో భేదం లేదు. మనం ఆ భేదాన్ని చూపడం జరుగుతూ ఉంది తప్ప వారిద్దరి మధ్యలో భేదం అనేటువంటిది ఎప్పుడు కూడా లేదు. కాబట్టి అందుకోసమే ఆ యొక్క పానవట్టం అంతా కూడా విష్ణు స్వరూపం, అమ్మవారంతా కూడా పానవట్ట స్వరూపం అమ్మవారు, పీఠమంతా కూడా విష్ణు స్వరూపం, ఆ లింగమంతా కూడా శివస్వరూపం. కాబట్టి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అమ్మవారు శక్తి అంతా కూడా శివలింగంలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగా ఆ శివుణ్ణి మనం ఆరాధించడం వల్ల, అభిషేకం చేయడం వల్ల, బిల్వాలతో అర్చించడం వల్ల సమస్తమైనటువంటి త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఆ యొక్క బిల్వదళాలతో త్రియాయుష్యు అనగా మూడు ఆయుష్లు ఉంటాయి మనకు. ఆ మూడు ఆయుష్లు అంటే ఏమిటి?
బాల్య యవ్వన కౌమారాలు అనగా బాల్యము, యవ్వనము, ముసలితనం, వృద్ధాప్యము, ఈ మూడు దశలు మనం చూడాలంటే శివుణ్ణి బిల్వాలతో అర్చించాలని శాస్త్రం చెప్పింది. ఆ బిల్వదళాన్ని వేసి రోజు ప్రతిరోజు కూడా అభిషేకం కానీ మనస్సులో ఓం నమః శివాయ మంత్రం రానటువంటి వారు ఓం నమః శివాయ అని భక్తితో ఎప్పుడైతే వేస్తామో ఈ మూడు ఆయుష్లను చూస్తాం. అంటే సంపూర్ణమైన ఆయుష్తోనే ఉంటామన్నట్టు, వృద్ధాప్యం వరకు బతుకుంటాము, అపమృత్యు బాధలు ఉండవు. శివుణ్ణి ఆరాధించడం వల్ల మార్కండేయునికి పద్దెనిమిది ఏళ్ళ వయస్సు ఉన్నటువంటి వాడు శివుణ్ణి ఆరాధించడం వల్ల హిమాలయ పర్వతాలలో ఆ శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల, బిల్వాలతో అర్చించడం వల్ల, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల ఆయన కొన్ని వేల సంవత్సరాలు మన బ్రతకడం జరిగింది. అటువంటి ప్రభావవంతమైనటువంటిది ఈ శివుణ్ణి ఆరాధించడం వల్ల. భోలాశంకరుడు తొందరగా వరాలిచ్చే దేవుడు ఎవరయ్యా అంటే ఆ యొక్క పరమేశ్వరుడు. కాబట్టి ఆ పరమేశ్వరుని ఆరాధన చేయడం వల్ల మనం అలాగే ఈరోజు శివ కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి ముందుగా శివుణ్ణి ఆరాధించుకున్నాం. శివునికి అభిషేకం ఉంటుంది కాబట్టి శివుణ్ణి రుద్రంతోనే అభిషేకం చేస్తూ ఉంటాం. నాలుగు వేదాలు ఒక ఎత్తు, రుద్రం ఒక ఎత్తు అని శాస్త్రం చెప్పడం జరిగింది. కాబట్టి రుద్ర మంత్రాన్ని విన్నప్పటికీ ఆ యొక్క ఆ మంత్ర ప్రభావం చేత మన శరీరంలో ఉన్నటువంటి ఎనర్జీ అంతా కూడా ఉత్పత్తి అవుతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది.